Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లక్కీ మిత్ర గుండెలపై పడుకొని మిత్రతో మాట్లాడుతూ ఉంటుంది. నేను ఒకటి అడగనా నానా అని లక్కీ అడుగుతుండగా, అడుగు తల్లి అని మిత్ర అంటుంటాడు. మా అమ్మ ఎవరు అని లక్కీ అడుగుతూ ఉంటుంది. ఇక ఎందుకు ఇప్పుడు అని మిత్ర అంటుండగా, ఏం లేదు, మా అమ్మ ఎవరో ఒక్కసారి తెలుసుకోవాలి అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక మీ అమ్మెవరో తెలిస్తే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని మిత్ర అడుగుతుండగా, మా అమ్మ ఆ గుళ్ళో దేవతైనా కూడా నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళన్నానా, నీ తర్వాతే ఎవరైనా నాకు నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వు లేకుండా నేను ఉండలేను అని లక్కీ అంటుండగా మిత్ర నవ్వుతూ ఉంటాడు. లక్కీ ఇలా అంటుంటుంది, జున్నుకి అమ్ముంది, నాన్నలా నువ్వు ఉన్నావు. ఇన్నాళ్ళు వెతికి వెతికి వాళ్ళ నాన్నెవరో జున్ను కనుక్కున్నాడు, అలాగే మా అమ్మెవరో కూడా నేను కనుక్కోవాలి అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది లక్కీ. మరోవైపు లక్ష్మి లక్కీ కోసం పాలు వేడి చేస్తుండగా అరవింద అక్కడికి వస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు అరవింద అని లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్కీ ఎక్కడ పుట్టింది అని లక్ష్మి అడుగుతుండగా, మున్నార్లోనే, మున్నార్ నుండే తీసుకొచ్చాం అని అరవింద అంటూ ఉంటుంది. జున్ను ఎక్కడ పుట్టాడు అని అరవింద అడుగుతుండగా, మున్నార్లోనే అత్తయ్య అని లక్ష్మి చెప్పేస్తుంది. ఇద్దరం దగ్గర దగ్గర ఉన్నా కూడా మేము నిన్ను చూడలేకపోయాం అని అరవింద అంటుండగా, ఇక లక్ష్మి మనసులో కావాలనే నేను మీకు ఎదురు పడలేదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ వింటున్న దేవయాని పక్క నుండి వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటి లక్ష్మి ఇది, పాలు లేట్ అయితే లక్కీ పడుకుంటుందని తెలియదా, మిత్ర మళ్ళీ కోపడతాడన్న మాత్రం సెన్స్ లేదా, వెళ్ళు అని దేవయాని అరుస్తుండగా ఇక లక్ష్మి పైకి వెళ్ళిపోతుంది. ఇక అరవింద, ఏంటి దేవయాని ఇంకా పడుకోలేదా, ఈ టైం కల్లా నువ్వు పడుకుంటావు కదా అని అడుగుతుండగా, ఏం లేదక్క ఇంకా నిద్ర రాలేదు అని అంటూ ఉంటుంది దేవయాని. అప్పుడు అరవింద, నువ్వెందుకో టెన్షన్గా కనబడుతున్నావు అని అడుగుతుండగా, ఏం లేదు అక్క, నువ్వు పడుకో, హెల్త్ ఇంపార్టెంట్ కదా అని దేవయాని అంటూ ఉండగా, నీ హెల్త్ నువ్వు చూసుకో, ఎందుకో అసలే టెన్షన్ పడుతున్నట్టున్నావు అని అంటూ వెళ్ళిపోతుంది అక్కడి నుండి. ఇక ఒక రహస్యం దాచడం చాలా కష్టమైన పని అని మనసులో దేవయాని అనుకుంటూ ఈ రాత్రంతా వీళ్ళకి కాపలా కాయాలేమో అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక లక్కీ మిత్రని నువ్వు మా అమ్మని చూసావా అని అంటుండగా, నిజంగా నేను మీ అమ్మని చూడలేదు. మీ అమ్మకి పెయిన్స్ వస్తున్నప్పుడు మేము హాస్పిటల్లో జాయిన్ చేసాం, కానీ ఆ పూట తన ఫేస్ నాకు ఖచ్చితంగా కనబడలేదు, చాలా చీకటిగా ఉండిపోయింది, నిన్ను కని అక్కడి నుండి వెళ్ళిపోయింది అని అంటుండగా ఇక లక్కీ అవునా అని అంటూ ఉంటుంది మిత్రతో. అప్పుడే లక్ష్మి పాల గ్లాస్ని తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. ఇక మరి మీరు మా అమ్మ కోసం వెతకలేదా అని అంటుండగా, లేదు వెతకలేదు, అప్పుడు నేను డిస్టర్బ్ మూడ్లో ఉన్నాను, ఏదో కోల్పోయాను అని మిత్ర అంటుండగా, నువ్వేం కోల్పోయినానా అని లక్కీ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి లోపలికి వస్తూ ఉంటుంది. లక్ష్మిని చూసి మిత్ర బాధగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక లక్కీ పాలు అని లక్ష్మి అనగానే లక్కీ లేచి వెళ్ళి పాలు తాగుతుంది. ఇక లక్ష్మి ఏం మాట్లాడకుండా వెళ్ళబోతూ ఉండగా ఇక లక్కీ అమ్మ అని పిలిచి నుదుటిపై ముద్దిచ్చి గుడ్ నైట్ అని చెప్పేస్తుంది. గుడ్ నైట్ అంటూ లక్ష్మి కూడా లక్కీ నుదుటిపై ముద్దు పెడుతుంది. ఇక లక్ష్మి జున్ను దగ్గరికి వెళ్తుంది. ఇక లక్కీ పడుకుంటుంది. మిత్ర మాత్రం పడుకోకుండా ఆలోచిస్తూ ఉంటాడు. 12 కాగానే మిత్ర లక్కీకి బర్త్డే విషెస్ చెప్తూ నుదుటిపై ముద్దు పెడుతూ ప్రేమగా తట్టి లేపుతూ ఉంటాడు. ఇక లక్కీ లేచి thank you నానా అని అంటుండగా, నువ్వు నిద్రపోలేదా అమ్మా అని అడుగుతూ ఉంటాడు మిత్ర. అప్పుడు లేదు నాన్న, ప్రతిరోజుసారి నువ్వు మిడ్ నైట్ విషెస్ చెప్పడం అలవాటు కదా, నీ విషెస్ కోసమే మేల్కొనున్నాను అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు జున్నుకి కూడా అదే విధంగా మిడ్ నైట్లోనే లక్ష్మి విష్ చెప్తూ ఉంటుంది. పడుకోలేదా అని లక్ష్మి అడుగుతుండగా, లేదమ్మా, అందరికన్నా నువ్వే నాకు ఫస్ట్ విష్ చెప్పాలి, అందుకనే మేల్కొనున్నాను అని అంటూ ఉంటాడు జున్ను. ఇక లక్ష్మి నవ్వుతూ ఉంటుంది. బయట ఏంటమ్మా సౌండ్స్ అని అంటూ ఉండగా, ఉరుములు మెరుపులతో వర్షం మొదలవుతుంది నానా అని అంటూ, నీకొకటి చెప్పనా, నువ్వు పుట్టినప్పుడు కూడా ఇలాగే వర్షం పడింది, ఆ వరుణదేవుడు నిన్ను నాకు గిఫ్ట్గా ఇచ్చేశాడు అని లక్ష్మి సంబరపడుతూ ఉండగా, ఇక జున్ను మరి నీకు గిఫ్ట్గా ఇచ్చిన వరుణదేవుణ్ణి నాకు చూపించవా అని అంటుండగా, చూపిస్తాను అని అంటూ జున్నుని తీసుకొని విండో దగ్గరికి లక్ష్మి వస్తూ ఉంటుంది. ఇక మిత్ర కూడా లక్కీతో నువ్వు కూడా వర్షంలోనే పుట్టావమ్మా అని అంటూ ఉండగా, లక్కీ కూడా వర్షాన్ని చూపించమంటూ ఉండగా మిత్ర లక్కీని తీసుకొని ఇక విండో దగ్గరికి వచ్చేస్తారు. ఇక లక్ష్మి మిత్రాలు ఎదురెదురు గదులలో ఉంటారు. ఇక పిల్లలిద్దరూ వర్షాన్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఒకరినొకరు చూసుకుంటారు. ఇంకా పడుకోలేదా అని ఒకరినొకరు అడుగుతూ ఉంటారు. ఇక లక్కీ జున్ను ఇద్దరు నాకు అమ్మ విష్ చెప్పింది అంటే నాకు నాన్న విషెస్ చెప్పారు అని అనుకుంటూ ఉంటారు. ఇక నీకొకటి చెప్పనా జున్ను, నేను వర్షంలోనే పుట్టానంట అని లక్కీ అంటుండగా ఇక జున్ను కూడా నేను కూడా వర్షంలోనే పుట్టానంట అని జున్ను చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి నువ్వు మున్నార్లోనే పుట్టావా అని లక్కీని అడుగుతుండగా ఇక మిత్ర కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు లక్కీ అవన్నీ డాడీకే తెలుసమ్మా అని అంటూ ఉంటుంది. ఇక పద లక్కీ లోపలికి వెళ్దాం అని మిత్ర అంటూ ఉండగా మీ అమ్మా నాన్న ఎవరు లక్కీ అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేనే నాన్నని అని మిత్ర అంటూ ఉంటాడు. అమ్మెవరు అని లక్ష్మి అడుగుతుండగా అది నీకు అనవసరం అంటూ లక్కీని తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు మిత్ర కోపంగా. ఇక లక్ష్మి కూడా జున్నుని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు భాస్కర్ని బంధించిన రౌడీలు రేపు చాలా ఇంపార్టెంట్ డే అంట, ఈరోజు మేము ఇక్కడే పడుకుంటాం అని అంటూ అక్కడే ఉంటారు. అప్పటికే భాస్కర్ కట్లని విప్పేసుకుంటాడు. అమ్మో ఇప్పుడు కట్లని విప్పేసుకున్నా ఫలితం లేకుండా పోయేలా ఉంది అని టెన్షన్ పడుతూ ఉండగా రౌడీలు నిద్రలోకి జారుకుంటారు. ఇక తెల్లవారగానే భాస్కర్ ఇంటి నుండి తప్పించుకొని మిత్ర ఇంటికి వచ్చేస్తాడు. మిత్ర సార్, మిత్ర సార్ అని అరవడంతో మిత్ర, అరవింద, జయదేవ్ నందన్, జాను, మనీషాదేవి అని అందరూ బయటికి వచ్చేస్తారు. ఏమైంది భాస్కర్, ఏంటా దెబ్బలు అని అంటుండగా మనీషాని చూసి టెన్షన్ పడుతూ కోపంతో ఈ మనీషానే నన్ను కిడ్నాప్ చేయించి దారుణంగా కొట్టించింది సార్ అని భాస్కర్ మిత్రతో నిజం చెప్పేస్తాడు. ఇక మిత్ర కోపంగా చూస్తూ ఉంటాడు మనీషాని. ఇక మీకు ఒక నిజం చెప్పాలి సార్ అని అంటూ ఉంటాడు భాస్కర్. ఏంటా నిజం అని మిత్ర అడుగుతుండగానే లక్ష్మి పైనుండి కిందికి దిగి వస్తుంది. ఇక అమ్మ లక్ష్మి అని భాస్కర్ అనగానే అన్నయ్య అంటూ లక్ష్మి భాస్కర్ దగ్గరికి వచ్చి ఏమైంది అన్నయ్య, ఇలా ఉన్నావేంటి, ఈ దెబ్బలేంటి అని అడుగుతుండగా ఆ మనీషా నన్ను కిడ్నాప్ చేసి టార్చర్ పెట్టిందమ్మా, నీకొక విషయం చెప్పాలి అని తప్పించుకొని వచ్చాను అని అంటుండగా ఏంటన్నయ్య అది అని లక్ష్మి అడుగుతుండగా ఇక నీకు జున్ను ఒక్కడే కొడుకు కాదమ్మా, లక్కీ కూడా నీ కూతురే, వాళ్ళిద్దరూ కవల పిల్లలు అని చెప్పగానే మిత్ర, లక్ష్మి, జయదేవ్ నందన్, అరవింద, జాను అందరూ షాక్ అవుతూ ఉంటారు. మనీషా మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది నిజం బయట పడిపోయినందుకు. ఆ రోజు నువ్వు స్పృహలో లేనప్పుడు లక్కీ నీకు పుట్టిందమ్మా, నువ్వు జున్నుని తీసుకొని వెళ్ళిపోయావు అని భాస్కర్ అంటూ ఉంటాడు. ఇక మిత్రతో ఇలా చెప్తూ ఉంటాడు భాస్కర్, నా ఇంట్లో ఉన్న నా చెల్లి ఎవరో కాదు సార్, లక్ష్మియే నా చెల్లి, లక్ష్మియే నా దగ్గర ఉంది, లక్ష్మికే మీరు శ్రీమంతం చేసింది, ఆ రోజు నొప్పులు వచ్చేటప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసింది కూడా లక్ష్మీనే.
నేను ఇక్కడికి వచ్చాకే లక్ష్మి మేడం మీ భార్య అని తెలిసింది. జున్ను లక్కీ ఇద్దరు కవల పిల్లలని తెలిసింది. ఆ విషయం మీకు చెప్దామనుకునేసరికి మనీషా నన్ను బ్లాక్మెయిల్ చేసి కిడ్నాప్ చేసింది, నిజం చెప్పకుండా ఆపేసింది అని భాస్కర్ అంటుండగా మనీషా కోపంగా బయటికి వచ్చి వాడు అబద్ధాలు చెప్తున్నాడు మిత్ర అని అంటుండగా, ఎవరు అబద్ధాలు చెప్పింది, ఎవరు మోసం చేసింది, నువ్వే నన్ను మోసం చేశావు అని మిత్ర అంటుంటాడు. భాస్కర్ నాకు నమ్మిన బంటు, నాకెన్నెప్పుడు మోసం చేయడు అని మిత్ర అంటుండగా, లేదు ఆ లక్ష్మీ భాస్కర్ ఇద్దరు కలిసి మోసం చేస్తున్నారు, లక్కీకి నువ్వు బాగా చూసుకుంటావు, లక్కీకి నువ్వు ప్రాణమైనా ఇస్తావు, నీకు లక్కీ అంటే ఇష్టం కాబట్టి లక్ష్మీ కూతురు లక్కీ అని చెప్తే నువ్వు లక్ష్మితో కలిసిపోతావని అలా చెప్పాడు అని మనీషా అంటుండగా మిత్ర కోపంగా మనీషా చెంప మీద లాగిపెట్టి ఒకటి కొట్టి, మా భార్యాభర్తలనే విడదీయాలని చూస్తావా, లక్కీ నా కూతురు అని నిజం తెలిసినా కూడా నాకు చెప్పవా అని మిత్ర మనీషాని అరుస్తూ ఉంటాడు. ఇక మనీషా నిద్ర నుండి దిగ్గున లేచి కూర్చుంటుంది. ఇదంతా మనీషా కల. ఇక నో అని అరుస్తుండగా దేవయాని అక్కడికి వచ్చి, ఏంటి ఏదైనా బ్యాడ్ డ్రీమ్ కన్నావా, భాస్కర్ వచ్చినట్టు కల కన్నావా అని అంటుండగా, అవునాంటీ మిత్ర కూడా నన్ను కొట్టినట్టు నేను కలకన్నాను అని అంటుండగా, తెల్లవారుజామున వచ్చిన కలలు ఖచ్చితంగా నిజమవుతాయి అని అంటూ ఉంటుంది దేవయాని. పుండు మీద కారం రాయకండి, నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటుండగా, టెన్షన్ ఎందుకు, భాస్కర్ ఉన్నాడో లేదో ఒకసారి రౌడీలకి కాల్ చేయి అనగానే మనీషా రౌడీలకి కాల్ చేస్తుంది. వాడు గాఢ నిద్రలో ఉండి కాల్ లిఫ్ట్ చేసి భాస్కర్ ఇక్కడే ఉన్నాడు అని చెప్పేస్తాడు. ఇక కాస్త రిలాక్స్ అవుతుంది మనీషా. ఈ ఒక్కరోజు ఎలాగైనా గండం గడపాలంటి అని అంటుండగా ఇక అవును అని దేవయాని అంటుంటుంది. ఇక రౌడీ నిద్రలేచి అక్కడ చూసేసరికి భాస్కర్ తప్పించుకుంటాడు. ఇక భాస్కర్ నిజంగానే మిత్ర లక్ష్మిలని కలిసి నిజం చెప్పేస్తాడా? లక్కీ లక్ష్మి కూతురని బయటపడనుందా? మళ్ళీ మనీషా భాస్కర్ని బంధిస్తుందా? రౌడీలు మళ్ళీ భాస్కర్ని పట్టుకుంటారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.